హాయ్ అండి, very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది రెజనేట్ కావడం అనేది జరుగుతుందండి. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగు. మీకు టారో కోర్స్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు పర్సనల్ రీడింగ్ కూడా చెప్పబడుతుందండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ థర్డ్ థర్డ్ పార్టీ యొక్క లేట్ నైట్ థాట్స్ మీ పైన, మీ యొక్క పర్సన్ పైన ఎలా ఉన్నాయో చూద్దామండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని కోరుకుంటున్నాను. One two three four five six seven eight nine ten. Ten cards గురించి చూద్దామండి. నైన్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. Nine of cups, page of cups second one, థర్డ్దేమో judgement, ఫోర్త్దేమో three of pentacle, ఫిఫ్త్దేమో ace of swords, సిక్స్త్దేమో ten of wands, seventh one ఏమో సిక్స్ ఆఫ్ పెంటికల్, ఎయిత్దేమో పేజ్ ఆఫ్ వ్యాండ్స్, నైన్త్దేమో నైన్ ఆఫ్ వ్యాండ్స్, టెన్త్దేమో నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీస్. ఇలాంటి ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. థర్డ్ పార్ట్ అయితే చాలా సెలబ్రేషన్ అయితే చేసుకోవాలనుకుంటుంది. తను ఎలా ఫీల్ అవుతుందంటే మీకు మీ యొక్క పర్సన్కి ఇద్దరికి కూడా డిస్టర్బెన్స్ వచ్చినందుకు తను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతుందండి. తను మీరిద్దరూ ఒకరికొకరు పంచాయతీలు పెట్టుకోవడం, గొడవలు పెట్టుకోవడం, అబ్యూజ్ మాటలు అనుకోవడం, ఒకరినొకరు నిందించుకోవడం వల్ల తనైతే చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తూ ఉంది. తను మీ జీవితాలతోటి అంటే మీకు ఎలాగంటే తను ఒక ప్లేయర్ ఎనర్జీలో వండుకుంటూ మిమ్మల్ని చాలా అంటే తన చేతిలో ఉన్న బాల్ బ్యాట్ లాగా గేమ్స్ ఆడుకుంటూ చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తుందండి. అది మీ యొక్క పర్సన్ లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, లేదంటే తన మీ పర్సన్ చుట్టూతల ఉన్నవారైనా, లేదంటే తను ఎవరికి ఏ అవసరమైతే మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారో వారైతే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. వారు ఏం చేస్తూ ఉన్నారంటే మీ యొక్క పర్సన్ యొక్క ఇన్నోసెన్స్ని, మూర్ఖత్వాన్ని వాళ్ళైతే క్యాచ్ చేసుకోవడం అయితే జరిగింది. డబ్బు పరంగా కూడా వాళ్ళైతే చాలా ప్రాఫిట్స్ అయితే పొందారు మీ పర్సన్ ద్వారా. ఆ డబ్బు పరంగా ప్రాఫిట్ అనేది పొందారు. ప్లస్ మీ యొక్క పర్సన్ మూర్ఖత్వాన్ని కూడా వాళ్ళు యూజ్ చేసుకోవడం అయితే జరిగిందండి. చాలా మీ యొక్క పర్సన్ అయితే ఒక చైల్డిష్ మెంటాలిటీ తోటి ఆ థర్డ్ పార్టీకి ఎలాగంటే నెత్తిన పెట్టుకొని ఊరేగారు అన్నమాట. చాలా లైఫ్ని సాక్రిఫైస్ అనేది వాళ్ళ లైఫ్ని డెడికేటెడ్ అన్నట్టు, చాలా డెడికేటెడ్గా ఉండేవారు అనమాట మీ యొక్క పర్సన్. అది థర్డ్ పార్టీకి ఆ అమితానందం కలిగించేది అనమాట. మీ దగ్గర మీ యొక్క పర్సను ట్రూ కలర్స్ వేరు, తను మీకు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి, అలా ఉండేదన్నమాట మీ పార్ట్నర్ యొక్క ఎనర్జీస్. తను ఎంతసేపు మీ దగ్గర తన జీవితంలో ఏం జరుగుతుందో అసలు మీకు చూపెట్టలేదన్నమాట. మిమ్మల్ని ఒక దగ్గర అంటే మేబీ మీకు థర్డ్ పార్టీకి డిస్టెన్స్ అయినా మెయింటైన్ చేయడం, లేదంటే తను ఒక దగ్గర స్పెండ్ చేసుకుంటూ ఇంకొక దగ్గర ఉండడం, మీతోటి కావాల్సినంత టైము, ఎఫర్ట్స్ ఏవి కూడా మీ రిలేషన్ పరంగా పెట్టలేదు. మిమ్మల్ని వదిలించుకోవడానికి చాలా అది సులువైన మార్గాలు అనేటివి వెతుక్కొని ఉన్నారు. వెతుక్కొని ఉండి థర్డ్ పార్టీ కోసం తన జీవితాన్ని అయితే సాక్రిఫైస్ చేయడం అయితే జరిగింది మీ యొక్క పర్సను. చేసేసి చాలా లైఫ్ అనేది డిస్టర్బెన్స్ అనేది చేసుకున్నారు. అది థర్డ్ పార్టీ చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తుంది, సెలబ్రేషన్ చాలా పొగరుంటుందండి థర్డ్ పార్టీకి అయితే. అది తన ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తన సరౌండింగ్స్, తను ఎవరి కోసం మిమ్మల్ని అయితే సాక్రిఫైస్ చేశారో వారైతే మీ లైఫ్ ఇలా అయినందుకైతే వాళ్ళు చాలా ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ అయితే వాళ్ళకి చాలా పూలిష్గా కనబడుతూ ఉన్నారనమాట. అంటే నేను ఊరికే ఎమోషనల్ ఇలా ఒక నవ్వు నవ్వుతే పర్సన్ పడిపోయారు అనేలాగా, నేను నవ్వే నవ్వుతే అనేలాగా సాంగ్స్ వింటాం కదా మనం, అలా అనమాట. నేను ఎన్ని చెప్పే మాయమాటలన్నీ నమ్మేసి ఆ పర్సన్ రియల్గానే వాళ్ళ లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకున్నారని మీ యొక్క పర్సన్ని చూసైతే వాళ్ళు చాలా నవ్వుకుంటున్నారు. నేను చూపెట్టిన ఇంటిమసీ రిలేషన్ కోసం, నా కోసం ఆ నిజమైన సోల్ బంధాన్ని డిలీట్ చేసుకున్నారు పిచ్చి పర్సన్ అని మీ పర్సన్ని చూసి వాళ్ళు చాలా ఫన్నీగా అయితే నవ్వుకుంటూ ఉన్నారు. మీ పర్సన్లో ఇప్పుడైతే రిగ్రెట్ ఫీల్ అనేది ఉందండి, ఉంది. చాలా బాధపడుతూ ఉన్నారు. ఎక్కడ కూడా సింగిల్గానే ఉంటున్నారు. తన పెయిన్ అయితే ఎవ్వరికి కూడా చెప్పుకోవడం లేదు. మీ పైన మీరైతే చాలా మదర్లీ నేచర్ పర్సన్ అండి. మెన్ అయినా ఉమెన్ అయినా ఎవరైనా కూడా మీరు చాలా డెడికేటెడ్గా ఉన్నారు మీ యొక్క బా బంధం కోసము. మీ బాండింగ్లో మీ యొక్క పర్సన్ని మీరు ఎలాంటి చీటింగ్ అనేది చేయలేదు. తన కోసం చాలా సాక్రిఫైజెస్ మీరు చేశారు. మీరు ఎప్పుడు కూడా తనకి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనే ఇవ్వలేదు. మీరు తనకి అన్నీ ఇచ్చుకుంటూ వెళ్ళారండి. తన యొక్క తన కోసం మీరు ఏదంటే అది ఇచ్చేవాళ్ళు అనమాట. మీరు ప్రొవైడ్ చేసేవాళ్ళు.
మీరు తనకి ఎప్పుడు కూడా మీరు బంధం కోసం కట్టబడి ఉన్నారండి. తనని ఎప్పుడు కూడా మోసం చేయలేదు, చీటింగ్ చేయలేదు. మీ గురించి మీ యొక్క పర్సన్, వరస్ట్ పర్సన్ ఏం చేసేవారంటే ఈ థర్డ్ పార్టీ ముందు మీ గురించి చాలా గొప్పలు చెప్పేవారు. అయితే వారు ఏం చేశారనంటే ఈ పర్సన్ చెప్పే గొప్పలకు వాళ్ళ వైపు ఫ్రెండ్షిప్ అనేది చేసేసినలాగు వాళ్ళతోటి ఎమోషన్స్ షేర్ చేసుకుంటూ నువ్వు ఏమో బాగా ముచ్చట్లు చెప్తున్నావు అని వేసుకుంటూ వీళ్ళ లైఫ్లోకి వెళ్ళేసి మెల్లగా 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 స్లో మోషన్గా మీ యొక్క పర్సన్ లైఫ్లోకి రావడము, వచ్చేసి ఆ పర్సన్ యొక్క లైఫ్ అనేది డిస్టర్బ్ చేసి పక్కకుండి మొత్తం సినిమా అంతా చూస్తూ ఉన్నారు. అది ఇప్పుడు మీ పర్సన్కి అది అర్థమైపోయింది. వాళ్ళ కోసం, వాళ్ళ ప్రాఫిట్ కోసము ఈ పర్సన్ చేసిన ప్రలోభాలకు లేదా ప్రగల్భాలకు మీ యొక్క లైఫ్ని అయితే పణంగా పెట్టడం జరిగిందండి. అసలు వారికి థర్డ్ పార్టీ వారికి మీ పర్సన్కి మధ్యలో ఏం జరుగుతుందో మీకైతే తెలియదు. మీరు చాలా ఇన్నోసెన్సీ. అంటే మీరు ఎలా ఉంటారనంటే మీ యొక్క పర్సన్ దగ్గరనే ఎమోషనల్గా ఉండడం అనేది జరుగుతుంది. మిగతా వారి దగ్గర మీరు ఎలాంటి ఎమోషన్స్ లేదంటే లేనిపోని ముచ్చట్లకు కానీ లేదంటే గొప్పలకు కానీ మీరు ఎల్ ఎల్లరు. మీ లైఫ్లో మీరు ఉంటారు. అలాంటి మిమ్మల్ని తీసుకొచ్చి ఇతరులతోటి ముచ్చట్లు వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేయడం, మళ్ళీ వారితోటే బ్లేమ్ చేయించడం, వారి కోసం మిమ్మల్ని ఇలా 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 స్టెప్ బై స్టెప్ అంటే ఒకేసారి జరగకుండా ఇది ఒక ప్లానెడ్గా చేశారనమాట. అసలు ఇదంతా జరుగుతుందా అని మీ యొక్క పర్సన్ ఎక్స్పెక్ట్ చేశారా లేదా మీ పర్సన్కి తెలియదు. తను మాత్రం డబ్బు కోసం అయితే ఆశపడ్డారండి. తనకున్న వీక్నెస్ని థర్డ్ పార్టీ క్యాచ్ చేసుకోవడం, ఈ పర్సన్కి డబ్బు ఎరేయడం, ఇలా చేయడం, తన వైపుగా తిప్పుకోవడం, ఇలా చేశారండి. అలా చేసేసి మీకు చాలా మీ వెనకాల తెర వెనకాల ఒకటి, మీ ముందు జరిగేది ఒకటి, ఇలా వాళ్ళిద్దరి మధ్యలో ఇంటిమసీ రిలేషన్ ఉండడం, ఎక్కడికో దారి తీయడం, ఇది గొడవలకు దారి తీయడం, మీకు తెలవడం, మీరు అడగడం, ఇలా గొడవలు అయితే జరుపుకుంటూ వచ్చాయి. మీరు నిలదీసేసరికి మీ యొక్క పర్సన్ మీరే బ్యాడ్ పర్సన్ అని, మీరే మంచివారు కాదని, మీరే మిమ్మల్నే నిందించుకుంటూ మిమ్మల్ని అవమానించారండి. థర్డ్ పార్టీని అందలం ఎక్కించారు. బట్ థర్డ్ పార్టీ ఏం చేశారనంటే తనని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేసిందండి. మీ యొక్క పర్సన్ని ఉంచేసి తను ఏం చేసేసిందంటే తన లైఫ్లో తను చాలా గ్రోత్ అనేది ఉంది థర్డ్ పార్టీ లైఫ్లో. మీ యొక్క పర్సన్కి చిన్న ఆప్షన్ లాగా ప్రపోజల్ అనేది పెట్టి, నువ్వు లేకుంటే నేను ఉండలేను, నీకోసం నేను ఇలా చేస్తున్నా, మీ పర్సన్ అంటే మీరు ఒక బంధం పరంగా వెళ్ళిన వారైనా కూడా మిమ్మల్నే అవమానించేలాగా చేసేసింది అనమాట మీ యొక్క పర్సన్ తోటి. అంటే మీరు పర్సన్ నిందిస్తే మీరు ఏదైనా సూసైడ్ అటెంప్టా, నా పర్సనే నిందించిన తర్వాత నేను ఇంక ఎందుకు అని మీరు అనుకోవాలని మీ యొక్క పర్సన్ అయితే చాలా ట్రిక్స్ అయితే ప్లే చేశారండి. అలా ప్లే చేసి చాలా మిమ్మల్ని అయితే బాధలకైతే గురి చేశారు, ఇబ్బందులు పెట్టారండి థర్డ్ పార్టీ మీ యొక్క పర్సన్ ఇద్దరూ కలిసి కూడా.
మీరు అవన్నీ కూడా భరించారు భరించారు. తను నిందలు పెట్టినా, అవమానించిన, తన కోసం ఎన్నో మీరు రిస్క్ స్టెప్పులు తీసుకున్నా, మీరు చేసిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్ లాగా చేసేసారు. వారు ఎంత చేసినా మీరైతే యూనివర్స్కి వదిలేశారు. మీ లైఫ్లో మీరైతే ఉంటూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ ఇప్పుడు మీ గురించి ఏం థింక్ చేస్తుంది అని అంటే, ఈ పర్సన్ వదిలేసినా కానీ తా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉంటారు, ఉండొద్దు, మీరు ఎప్పుడు కూడా ఏడ్చుకుంటూనే ఉండాలండి. మీ పర్సన్కే కాదు థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్కి మీరు మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీ యొక్క పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర ప్రాఫిట్ ఎమోషనల్గా అలా యూజ్ చేసుకున్నారనమాట. అది థర్డ్ పార్టీకి ఏం చేసేసిందంటే మీరు మీరు థర్డ్ పార్టీ కంటే బెటర్గా ఉండుంటారండి. మేబీ మీరు చాలా బ్యూటిఫుల్గా, అందంగా, స్మార్ట్గా ఉండుంటారు. మీ యొక్క గుణగణాలు ఇతరులు కూడా థర్డ్ పార్టీ ముందు పొగిడి ఉంటారు. అది తనకి నచ్చలేదు. నచ్చకుండా ఉండడం వల్ల మీరు మిమ్మల్ని ఎలాగైనా మిమ్మల్ని చెడు అని అనుకోవాలి ఇతరులు అనంటే అది వాళ్ళకు ఒక ఆనందం అన్నమాట. ఇది ఒక సైకోయిజం, శాడిజం అన్నమాట. మిమ్మల్ని ఇతరులు పొగడము, మీ కష్టాన్ని లేదా మీ యొక్క పర్సన్ పెట్టే టార్చర్ గురించి మిమ్మల్ని ఇతరుల ముందు, ఆ థర్డ్ పార్టీ ముందు మిమ్మల్ని పొగిడి ఉంటారు. అది ఆ థర్డ్ పార్టీకి అయితే అంతగా నచ్చలేదు. నచ్చకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారంటే కక్ష కట్టి చాలా మీ వెనకాల సినిమా అనేది తీసేసి మీకు ఇప్పుడు ఇలాంటి నో కాంటాక్ట్, నో కమ్యూనికేషన్, మీ యొక్క పర్సన్ని కూడా వారి వైపు లాక్కొని ఆ పర్సన్ని వాళ్ళ చుట్టూతల తిప్పేసుకుంటూ ఆ పర్సన్కి అసలు ఏం జరుగుతుందో తెలియదు. ఆ పర్సన్ ఏమో మీ ముందు హీరో, జనాల దృష్టిలో జీరో అండి. అంటే ఆ పర్సన్ ఎలా చెప్తారంటే, నాకు అంత సినిమా లేదు, నేను చాలా మంచి పర్సన్ని, నా ఫేస్ చూస్తే అలా పడిపోయే ఫేస్ అని అంటారనమాట తను అనమాట. అంటే మాకు మళ్ళీ మీ ముందుకు వచ్చేసరికి నేనేంది, నా లెవెల్ ఏంది, నాకు ఎంత ఆస్తి ఉంది అని అంటారనమాట. మిమ్మల్ని థర్డ్ పార్టీ మీ యొక్క పర్సన్ ఇద్దరు కలిసి చాలా ఇబ్బందులకైతే పెట్టారు. థర్డ్ పార్టీ వల్ల మీ యొక్క పర్సన్ మీ దగ్గర ఎమోషన్, లవ్, కేర్ అన్ని లా లాగేసుకొని థర్డ్ పార్టీకి అయితే ఇవ్వడం అనేది జరిగింది. థర్డ్ పార్టీకి చాలా గిఫ్ట్లు కూడా ఇచ్చి వాళ్ళని చాలా ఇంప్రెస్ అయితే చేసేవారు. వారి ఇప్పుడు మీ యొక్క పర్సన్ ఏం కోరుకుంటూ ఉన్నారంటే, మీ పర్సన్ ఇంట్యూషన్ థర్డ్ పార్టీ పెట్టే ప్రెషర్ వల్ల నాకు ఒక జడ్జిమెంట్ అనేది కావాలి, నాకు న్యాయం అనేది కావాలి, నా పర్సన్ ఎలాగైనా తిరిగి నా లైఫ్లోకి రావాలి, నన్ను నమ్మాలి, నా ఇమ్మెచ్యూరిటీ వల్ల నేను నా పర్సన్ కోల్పోవాల్సి వస్తుంది అని తను ఫీల్ అవుతూ ఉన్నాడు. థర్డ్ పార్టీ ఏమో వీళ్ళిద్దరిని నేను అస్సలే కలవనివ్వను, నా ఈగో అనేది హర్ట్ చేసేసింది కాబట్టి నేను వీళ్ళ లైఫ్లో ఇలాగానే ఉండాలి అనేలాగు మీ యొక్క లైఫ్కే తను ఒక బ్రహ్మరాత రాసినలాగా ఫీల్ అవుతుంది అనమాట. థర్డ్ పార్టీ అలా ఫీల్ అవుతుంది, అలా చేస్తూ ఉందన్నమాట. అలా చేసుకుంటూ మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేస్తుందండి థర్డ్ పార్టీ.
ఇంకా ఏమనుకుంటూ ఉన్నారంటే మీ పతనం కోరుకుంటున్నారండి థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ మీరు అంటే ఎలాగంటే కుంగి కృషించిపోయి మీరు ఏడ్చుకుంటూ ఉంటే చూడాలనుకుంటూ ఉన్నారు. మీ యొక్క పర్సన్ ఎప్పుడు తనకు ప్రపోజల్ పెట్టాలని, తన చుట్టూ తనే తిరగాలి, నా చుట్టూ గాలి బొంగరం లాగా తిరుక్కుంటూ ఉండాలి, ఈ పర్సన్ని చిటికేయగానే నా పనులన్నీ చేసి పెట్టాలి అని అనుకుంటూ ఉన్నారు. నాకు ఒక ఫ్రీ వర్కర్ లాగా ఉండాలి, నేను వేసే ఎమోషనల్ బూస్ట్కు అని అనుకుంటూ ఉన్నారు. అది మీ పిచ్చి యొక్క పర్సన్కి అర్థం కావడం లేదన్నమాట. మీ యొక్క పర్సన్కి తను అలాగే చేస్తూ ఉన్నారు, కానీ రియలైజ్ అయితే అవుతూ ఉన్నారు. బట్ ఆ థర్డ్ పార్టీ నేను రిలీజ్ చేయను, వదల బొమ్మాలి వదల అనేలాగు చాలా జిడ్డులాగా పట్టుకొని ఉందన్నమాట. ఇప్పుడు వాళ్ళ రిలేషన్ ఎలా ఉందంటే పది మందినేమో మాకు ఆ పర్సన్కి ఏం రిలేషన్ లేదా అనేలాగు, కానీ మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టేసి వాళ్ళిద్దరు కలిసి చాటుగానైతే చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నారు. మీ గురించి కూడా ఎవ్రీ డే ప్రతిరోజు అప్డేటు ఆ థర్డ్ పార్టీ అండ్ మీ యొక్క పర్సన్ తెలుసుకోవడము, చాలా ఎంటర్టైన్మెంట్ చేయడం ఇలా అయితే చేస్తూ ఉన్నారు. ఇబ్బందిగా ఇబ్బందులకైతే గురి చేస్తూ ఉన్నారండి మిమ్మల్ని. మీరు ఏడ్చుకుంటూ ఉండడం థర్డ్ పార్టీకి కావాలి. ఇదంతా మీ యొక్క పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారు, నాకు ఎవరు బెటరు, ఎవరు రైటు, ఎవరు రాంగు అని అన్నీ తెలుసు తనకి. కానీ ఆ థర్డ్ పార్టీని ఎదిరించే అంత కెపాసిటీలు అయితే లేదు మీ యొక్క పర్సన్కి అయితే. బ్యాడ్ పర్సన్ అండి తను. ఇప్పుడు ఏదన్నా చెప్పినా కూడా ఇప్పుడు మీ మిమ్మల్ని ఎలా థర్డ్ పార్టీ కోసం చాలా సాక్రిఫైజులు చేశారు అంటే మీ యొక్క పర్సన్ వ్యక్తిత్వం ఏంటంటే విలువ ఇవ్వాల్సిన వారికి ఇవ్వరు, ఇవ్వకూడని వారికి ఇస్తారు. అవసరమైన వాళ్ళకేమో అనవసరమైన వారిలాగా ట్రీట్ చేస్తారు, అనవసరమైన వాళ్ళనేమో అవసరమైన పీపుల్ లాగా అందలం ఎక్కించుకుంటారు అనమాట. పై పైన మెరుగులు అని అంటారు కదా, అలా అన్నమాట. వాటి కోసం పడిపోతారు అన్నమాట. అసలు తనకి నిజమైన ప్రేమకి జెన్యున్ ప్రేమకి తేడా అనేది తెలియదు. ఎవరు ఎందుకు ఎవరి లైఫ్లోకి వచ్చి ఉంటారో ఉండరు కదా. తన ఒక తనతోటి మీకు కూడా రిలేషన్ అనేది అవసరం లేదు కదా. ఒక బంధం అనేది ఉంది కాబట్టి మీరు వెళ్ళారు, లేకుంటే మీ పర్సన్ ఎవరు, మీరెవరు, మీ లైఫ్లో మీరుంటారు, మీ లైఫ్లో ఆ పర్సన్ కాకపోతే ఇంకొక పర్సన్, అలా మీరు కూడా చాలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ మీరు కూడా ఉంటారు కదా హ్యాపీగా. మిమ్మల్ని అయితే ఇలా చేసేసి మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులకైతే గురి చేస్తూ ఉన్నారండి. థర్డ్ పార్టీ కూడా చాలా మీ పైన ఎలా అంటే ఒక పగ అనేది పెంచుకొని ఉంది. మరి మీరైతే థర్డ్ పార్టీని ఎక్కడ ఈగో హర్ట్ చేశారో కానీ థర్డ్ పార్టీ అయితే అసలు సాటిస్ఫై అనేది అవుతలేదు. అది మేబీ మీ యొక్క ఫ్యా మీ యొక్క పర్సన్ ఫ్యామిలీలో అత్త ఫిగర్ అయి ఉండొచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ, తన ఫాదర్ క్యారెక్టర్, తన చుట్టూతల ఉన్నవారి ఈగో అయితే మీరు హర్ట్ చేశారండి. అంటే మేబీ మీరు క్వశ్చన్ చేసి ఉంటారు, అది వాళ్ళకి నచ్చలేదు. మీరు నిజమే మాట్లాడినా కూడా, అంటే ఇప్పుడు కొందరికి ఎలా ఉంటుందంటే మనం చెప్పుతోటి కొట్టడం ఒకేలాగా ఉంటుంది, తువ్వాలలో చెప్పు పెట్టి కొట్టడం ఒకేలాగా ఉంటుంది అనమాట. మేబీ మీరు డైరెక్ట్ చెప్పు తీసుకొని కొట్టినలాగా చేసి ఉంటారు, అది వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళు ఎలా అంటే బూస్ట్ అది అది ఎలాగంటే హైట్ చేసే మాటలకి పడిపోతారు అనమాట. అంటే వాళ్ళకి కొంచెం డెవిలిష్ మెంటాలిటీ, వీళ్ళు వేరే వాళ్ళని చేస్తారు, వీళ్ళని వేరే వాళ్ళు చేసే వాళ్ళతోటి వీళ్ళు మాట్లాడతారు అనమాట. మీరు కొంచెం నిక్కచ్చగా ఉండేసరికి వారికి నచ్చకపోయి ఉండొచ్చు మేబీ. అలా ఉండడం వల్ల కూడా మీ యొక్క ఏంటి స్టెబిలిటీ మెంటాలిటీ కూడా, మీ యొక్క మెచ్యూరిటీ మాటలు కూడా వాళ్ళకి అబ్యూజ్ మాటల్లాగా అనిపించడం, అలా చేయడం వల్ల కూడా వారికి ఇబ్బందిగా బర్డెన్గా అయితే అనిపించి ఉంటుందండి. దానివల్ల కూడా వారు మిమ్మల్ని, మీరు వాళ్ళని ట్రిగ్గర్ చేసేలాగా అనిపించేలాగా మీ యొక్క నిజమైన ప్రవర్తన వాళ్ళకి ఎలాగానంటే మీకు ఇన్ని ఇబ్బందులకైతే గురి చేసింది. మీరు ఏ తప్పు చేయలేదండి కలెక్టివ్, బట్ తప్పు చేసింది వాళ్ళు, చాటుగా గేమ్లు ఆడింది వాళ్ళు. మీకు ఎప్పుడైతే అన్యాయం అనేది చేశారో అప్పుడే మీరు ప్రశ్నించడం అనేది జరిగింది. మీరు ప్రశ్నించినందుకే మీకు ఈ పరిస్థితి అనేది వచ్చింది. ఇలాంటి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయినా, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, మీరు ఇన్ని బాధలు పడడానికైనా, మేబీ మీరు సింగిల్ పేరెంట్ అయితే మీ యొక్క పిల్లలతోటైనా మీరు ఇబ్బందులు పడడానికైనా, అన్నింటికి కారణం కూడా మీ ప్రశ్నించే తత్వమే. మీకు ఎదిరించినందుకు మమ్మల్ని ఎదిరిస్తావా, మమ్మల్ని హర్ట్ చేస్తావా అని. అంటే మేబీ వాళ్ళలాగా చెడు లక్షణాలు ఉన్నా, లేదా వాళ్ళలాగా ముందు ఒకలా ఒక కలర్ తోటి, వెనకాల ఒక కలర్ తోటి, లేదంటే చాటుగా థర్డ్ పార్టీ దీన్ని వాళ్ళు ఎలాగ మెయింటైన్ చేస్తారో మీరు అలాగే మెయింటైన్ చేసుకుంటూ మీ అవసరాలు అంటే వెళ్ళబుచ్చుకోవడం అంటారు కదా, అలా చేసి ఉంటే మీకు ఏది కూడా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చేది ఉండేది కాదండి. మీరు ఇలా చేయకపోవడం వల్లనే మీరు నిజ మీ నిజాయితీయే మిమ్మల్ని నిందల పాలు చేయడం అయితే జరిగింది. మీ నిజాయితీ వల్ల మీకు వచ్చిన అవార్డు ఏంటంటే ఈ ఈ యొక్క మీ బాధపడే సిచ్యువేషన్ అండి. మీ మీరు ఇప్పుడు నిజాయితీ పరులు కాబట్టి ఇంత బాధపడుతున్నారు, భయపడుతున్నారు, బాధపడుతున్నారు, నిందించబడుతున్నారు, ఏడుస్తున్నారు, అన్ని విధాలమైన లాస్ అనేది చూస్తూ ఉన్నారండి. మీకు మీ యొక్క పర్సన్కి అయితే ఎగ్జాక్ట్గా సిక్స్ ఇయర్స్ అయితే అవుతుందండి నో కాంటాక్ట్లో ఉండేసి. వారు మీరు వారొక దగ్గర మీరు ఒక దగ్గర, కానీ ఆ పర్సన్ మీ యొక్క డీటెయిల్స్ అయితే తనకి తెలుస్తాయి. మేబీ మీరు కూడా తన సరౌండింగ్స్లోనే ఉండుంటారు. తనకి మీకు టెన్ కిలోమీటర్స్ బిలోనా, లేదంటే మీ యొక్క అప్డేట్ చెప్పేవాళ్ళు తనకి ఎవరైనా డైలీ ఉండేవాళ్ళు అలాగైతే ఉండుంటారు. ప్రతిరోజు మీ యొక్క ఆలోచనలు అయితే వారికి తెలుస్తూ ఉంటాయి. మీ లైఫ్లో మీరు, వారి లైఫ్లో వారు ఉన్నా కానీ ఒకరి సోల్ ఒకరితోటి కనెక్ట్ అయి ఉందండి. ఎవ్రీ డే మీరైతే మాట్లాడుకుంటారు, మీరు మీ యొక్క పర్సను. మీ పర్సన్కి తెలిసిన ప్రతి అప్డేట్ థర్డ్ పార్టీ తోటి మీ యొక్క పర్సన్ అయితే షేర్ చేసుకుంటారు. తనకి థర్డ్ పార్టీ తోటి చెప్పుకోవడం వల్ల మిమ్మల్ని బ్యాడ్గా చెప్పుకోవడానికి, అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క మాట అనేది చెప్తారు మీ యొక్క పర్సను. కొందరు ఎలా ఉంటారంటే మీ పర్సన్ని కూడా మీరు నిక్కచ్చగా ఉన్నారని మీ పర్సన్ దగ్గర వాదించే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వారి దగ్గరనేమో మీ పర్సన్ మంచివారు, మిమ్మల్ని మంచివారుగా చెప్తారు. కొందరేమో మరి మీ పర్సన్ కూడా నువ్వు మంచివాడివి కాదా, మరి ఇలా ఎందుకు జరిగిందంటే నేను మంచివాడిని అని చెప్పుకోవడానికి మిమ్మల్ని చెడ్డవారుగా చేసి చెప్తారనమాట. మీ యొక్క పర్సన్ అంటే పూటలు గడుపుతారని అంటారు కదా, అలాగనమాట. ఎక్కడి పాట ఏ రోటికాడి పాట అక్కడ పాడుకుంటూ పూటలు అనేటివి గడుపుతూ ఉంటారనమాట. వాళ్ళ ఇంటి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళేసి వాళ్ళ మనిషిలాగా బిహేవ్ చేసుకోవడానికి మిమ్మల్ని మీరు తప్పు చేశారని, మీరు మంచివారు కాదని, మీ ప్రవర్తన చెడు ప్రవర్తన అని మిమ్మల్ని నిందించుకుంటూ వారి పబ్బం అంటే ఎట్లాంటి పీపుల్ దగ్గర అట్లాంటి పాట పాడుకుంటూ తన అవసరాలు అనేటివి వెళ్ళబుచ్చుకుంటూ జీవితాన్ని అయితే నెట్టుకుంటూ వస్తున్నారు. మీ పైన మళ్ళీ మీరు ఏం చేస్తున్నారో పూర్తిగా తెలవట్లేదు కాబట్టి మీతోటి ఒకసారి థర్డ్ పార్టీ చెప్తేనే మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారండి. అది తన పేరెంట్స్ అయినా, తన రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, తన లైఫ్లో మీ లైఫ్లో ఏం జరుగుతుందో చూడ్డానికి వాళ్ళు వెళ్ళమంటేనే మీ లైఫ్లోకి వస్తారు, ఉంటారు. అంటే ఈ పర్సన్ ఏంటంటే మనం అంటాం కదా ఒక బానిస బ్రతుకు అని అంటారు కదా, వాళ్ళు చెప్పినట్టు ఈ పర్సన్ చేస్తారనమాట. వాళ్ళు ఏం చెప్తే వీళ్ళు అది చేస్తారనమాట. వీళ్ళకంటూ ఇండివిజువల్ లైఫ్ అనేది లేదు, ఒకరి పైన డిపెండ్ అయి ఉంటారు. ఆ థర్డ్ పార్టీ కోసం అయితే చాలా సాక్రిఫైజులు అనేది చేశారు. మధ్యలో మీ జీవితంతో అయితే ఆడుకున్నారండి. మీ నిజాయితీయే మీకైతే ఇన్ని నిందలు అవమానాలు తీసుకొచ్చి పెట్టింది. మేబీ మీరు థర్డ్ పార్టీని కూడా ట్రిగ్గర్ చేశారు. థర్డ్ పార్టీ అయితే మీ పైన చాలా పగ పట్టింది, కోపం పెంచుకొని ఉంది. వీళ్ళు కొంచెం మూర్ఖులు, సైకోయిజం అండి. Be careful. వాళ్ళు మీ లైఫ్లోకి వారికి మీకు డిస్టెన్స్ అనేది ఉంటేనే చాలా బెటర్ అండి, థర్డ్ పార్టీకి ఉన్న మీకు కూడా. ఎందుకంటే వాళ్ళు చేయాలనుకున్నది మొత్తం డైరెక్ట్గా చేయకుండా మీ యొక్క పిచ్చి పర్సన్ని ముందు పెట్టేసి వాళ్ళు చేపియడం అనేది జరుగుతుంది. ఎలాంటి అకృత్యాలైనా మనం డైలీ ఎవ్రీడే సోషల్ మీడియాలో ఎన్నో చూస్తూ ఉన్నామండి. వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్స్ అన్నీ కూడా. ఇంకా వీళ్ళు ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ కాబట్టి వీళ్ళు చెప్పు చేతల్లో వాళ్ళు ఉంటున్నారు కాబట్టి బీ కేర్ఫుల్. కొంచెం ఎనర్జీస్ అయితే డిఫరెంట్గా వచ్చాయండి. మీ యొక్క పర్సన్ అయితే చాలా సైకో పర్సన్, శాడిస్ట్ పర్సన్ అండి. మిమ్మల్ని ఏం చేయడానికి కూడా వెనకాడరు. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడే మిమ్మల్ని ఏం చేయడానికి వెనకాడని పర్సను మళ్ళీ ఇంత గ్యాప్ తర్వాత మళ్ళీ వచ్చిన మిమ్మల్ని అంటే అది ఎలా అంటే టచ్ మీ not లాగా బిహేవ్ చేసేసి మీరు ఒకవేళ ఎండ్ అయితే కూడా ఆ థర్డ్ పార్టీ తోటి ఎంటర్టైన్మెంట్ అలాగే ఉండిపోవచ్చు. మీరు ఉండడం వల్ల కూడా వారికి క్వశ్చన్ అనేది చేస్తూ ఉన్నారు వారిని పబ్లిక్. అది తనకి నచ్చడం లేదన్నమాట. అది కూడా తనకి చాలా ఇబ్బందికరంగా ఎబ్బెట్టుగా అనిపిస్తూ ఉంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. మళ్ళీ తన నుంచి మీకు ప్రపోజల్ అయితే ఏప్రిల్ మంత్ లోపు వచ్చే అవకాశం అయితే ఉందండి. ఈ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అయ్యాయో వారు కామెంట్ చేయండి. ఇది ఇంకా లెటర్ వైజ్గా కూడా చూద్దాము. ఇది ఎక్కువగా ఏ లెటర్స్ రాశుల పరంగా చూద్దామండి. ఫస్ట్ మీనరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కుంభరాశి, సింహరాశి, కన్యారాశి, మేషరాశి, మిథున రాశి, ధనస్సు రాశి, మకర రాశి. ఈ రాశుల వారికి అయితే ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. లెటర్ వైజ్గా కూడా చూద్దామండి ఏ లెటర్స్ వస్తాయో. T letter, M letter, W letter, N letter, S letter, X letter, Y letter, J letter, Q letter, A letter, G letter, U letter, V letter, I letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజినేట్ కావడం అనేది జరుగుతుందండి. మీకు ఏంజిల్స్ ఏం గైడెన్స్ ఇస్తాయో వారి ఇద్దరి పరంగా చూద్దామండి. మీ యొక్క పర్సన్ పరంగా, థర్డ్ పార్టీ పరంగా ఎలా వస్తాయో వారి థాట్స్, మీకు ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్తారో చూద్దామండి. పాజిటివ్గా రావాలని కోరుకుందాము. ఫైవ్ కార్డ్స్ అయితే తీస్తానండి. పీస్ఫుల్ రీసొల్యూషన్, మీరు ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా తోటి ఆలోచించండి, మీ ప్రశ్నలకు సమాధానం అనేది జరుగుతుంది అని చెప్తూ ఉన్నారండి. మీ లైఫ్లోకి అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి. మీరు don't worry, ఎందుకంటే వరీ చెందకండి. వారు అలా చేశారు, మీ యొక్క పర్సను చాలా మైండ్ గేమ్స్ ట్రిక్స్ ప్లే చేసి మా లైఫ్ని ఇలా చేశారు అని మీరు అనుకోవద్దు. మీకంటూ కూడా మంచి రోజులు అనేటివి వస్తాయి. మీరు ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ తోటే ఉండండి, పాజిటివ్ వేలోనే ఉండండి. పాజిటివ్ ఉంటే పాజిటివే జరుగుతుందండి, నెగిటివ్గా ఉండే వాళ్ళకి నెగిటివే జరుగుతుంది. నవ్వే అది నవ్వు నాలుగు విధాలుగా మంచి జరుగుతుంది. ఏడ్చే వాళ్ళకి ఏడుపే ఎదురొస్తుందండి, నవ్వే వాళ్ళకి నవ్వే ఎదురొస్తుంది. నవ్వుకుంటూనే ఉండండి ఎప్పుడు కూడా.
అది హెల్త్కి కూడా మంచిది. బీ అసెర్టివ్, మీరు ఒక దృఢ సంకల్పంతో దృఢ నిర్ణయంతో ఉండండి. బీ అసెర్టివ్ అని వచ్చిందండి. ఎప్పుడు కూడా అంటే మీకంటూ ఒక అదేంటి స్టెబిలిటీ మైండ్ సెట్ తోటి ఉండండి. దృఢ సంకల్పంతో నేను ఇది చేయగలుగుతా, నా లైఫ్ ఇలానే ఉండాలి, ఓకే నాకు ఇంత ద్రోహం జరిగింది అయినా కానీ నేను ఉన్న ఈ పరిస్థితులకి నేను ఎలా ప్రతిఘటించాలి అనే దాన్ని మీరైతే చూ అది బెటర్గా చూజ్ చేసుకొని ముందుకైతే వెళ్ళండి. నెగిటివ్ వేలో ఉండకండి అని మీకు సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. Let go అంటే అక్కడే మీ చుట్టూతల ఉన్న పరిస్థితులలో ఒక జడత్వం పొంది ఉండకండి. మీరు కూడా లేచి ముందుకు వెళ్ళండి, ఆలోచించండి, థింక్ చేయండి, మీకు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ అనేది ఆలోచించండి, మీ యొక్క పరిస్థితుల్లో మార్పు అనేది తెచ్చుకోండి. మీరు ఇన్ని రోజులు ఎన్ని కష్టాలు ఫేస్ చేశారు, ఎప్పుడు ఒకే రోజు ఉండదు, ఒకేలాగా ఉండదండి. పరిస్థితులలో కూడా మార్పు అనేది వస్తుంది. మీ లైఫ్ అనేది గ్రోత్ కోసం చూసుకోండి, మారండి అని మీకు సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. Within within the next few months, కొద్ది నెలల్లో మీ లైఫ్ అనేది మారబోతుంది అని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. అంటే మీ లైఫ్ అనేది గతంలో లాగానే ఉండదు, ఎప్పుడు ఒకే రోజులు ఉండదు. మీరు దృఢ సంకల్పంతో ఒకే దగ్గర ఉండకుండా ముందుకు అనేది వెళ్ళండి, మీకంటూ కూడా మంచి రోజులు వస్తాయని మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. వారి ఆలోచనలు, వారి మైండ్ సెట్ కూడా అంటే వారి నెగిటివ్గా ఉంది కాబట్టి మీరు కూడా నెగిటివ్ మైండ్ సెట్ తోటి ఉండకండి. బీ పాజిటివ్, మీకు అంతా మంచి జరుగుతుంది అనుకోండి. మంచి జరుగుతుంది, మంచిని మేనిఫెస్ట్ చేస్తే మంచి జరుగుతుందండి. చెడుని మేనిఫెస్ట్ చేయడం వల్ల చెడే జరుగుతుంది. ఈ ఎనర్జీస్ ఎవరికి కనెక్ట్ అయ్యాయో వారు కామెంట్ బాక్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you all of you. Bye, see you అండి.